భారతదేశ బడ్జెట్ నిర్మాణం గురించి తెలుసుకుంటాం. Structure of the Indian budget. Budget అనే ఆంగ్ల పదము బౌగోటి అనే ఫ్రెంచ్ పదం నుండి పుట్టింది. దీని అర్థము తోలు సంచి అని అర్థం. సాధారణ భాషలో బడ్జెట్ అంటే రాబడి వ్యయాల పట్టికగా మనం చెప్పచ్చు. అంటే బడ్జెట్ అనే ఇంగ్లీష్ వర్డ్ బౌగోటి అనే ఫ్రెంచ్ వర్డ్ నుంచి పుట్టింది కాబట్టి దీన్ని మనం బ్యాగ్గా మనం చెప్తాం. ఆర్డినరీ లాంగ్వేజ్లో బడ్జెట్ అంటే రెవెన్యూ ఎక్స్పెండిచర్ గురించి తెలిపే టేబుల్గా మనం చెప్పచ్చు. రాబోయే ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ప్రతిపాదించిన రాబడి వ్యయ అంచనాలను బడ్జెట్ అంటారు. అంటే వచ్చే సంవత్సరంలో ప్రభుత్వం ఖర్చు చేయడానికి ప్రభుత్వానికి ఎంత రాబడి వచ్చింది, ఎంత ఖర్చు చేయాలి నెక్స్ట్ ఇయర్లో అని దానికి సంబంధించిన ఆదాయ వ్యయ అంచనాన్ని బడ్జెట్ అంటారు. రాబో ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ప్రతిపాదించబడిన రాబడి వ్యయ అంచనాన్ని బడ్జెట్ అంటారు. అంటే నెక్స్ట్ ఇయరు ప్రభుత్వంకి ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు పెట్టాలి అని ముందుగానే నిర్ణయించుకుంటుంది. ఎస్టిమేట్ వేసుకుని నాకు ఈ సంవత్సరము ఇంత రాబడి వస్తుంది, నేను ఇంత ఖర్చు చేయాలి అని ముందుగానే అంచనా వేసుకొని బడ్జెట్ని ప్రవేశపెడుతుంది. దాన్నే బడ్జెట్ అంటారు. దీన్ని బట్టి ఆ సంవత్సరం అంతా కూడా ఖర్చు పెడుతుంది. కాబట్టి నెక్స్ట్ ఇయర్లో ఎంత గవర్నమెంట్కి రెవెన్యూ వస్తుంది, ఎంత స్పెండ్ చేయాలి అని నీకు ఈ యొక్క బడ్జెట్ అనేది నీకు ఇంట్రడ్యూస్ చేస్తుంది. భారతదేశంలో సాధారణంగా ఫిబ్రవరి చివరి పనిదినము బడ్జెట్ని ప్రవేశపెడతారు. కానీ 2015 నుండి కేంద్ర బడ్జెట్ ఫిబ్రవరి 1వ తేదీ కానీ ఫిబ్రవరి యొక్క మొదటి పనిదినంలో ప్రవేశపెట్టడం జరిగింది. వివేక్ డెబ్రాయ్ కమిటీ సిఫార్సుల ఆధారంగా దీన్ని ప్రవేశపెట్టారు. మొదట్లో మన యొక్క బడ్జెట్ అనేది ఫిబ్రవరి చివరి రోజు ప్రవేశపెట్టేవాళ్ళు. కానీ 2015 నుంచి మాత్రం ఈ యొక్క కేంద్ర బడ్జెట్ని ఫిబ్రవరి 1వ తేదీ లేకపోతే ఫిబ్రవరి యొక్క ఫస్ట్ డే పనిదినం అప్పుడు ప్రవేశపెట్టడం ప్రారంభించారు. వివేక్ దెబ్రాయ్ కమిటీ యొక్క సిఫార్సుల ఆధారంగా దీన్ని ప్రవేశపెట్టారు. జనరల్గా బడ్జెట్ని ఫిబ్రవరి మంత్ యొక్క లాస్ట్ డే ఇంట్రడ్యూస్ చేస్తారు, లాస్ట్ డే వచ్చి ప్రవేశపెడతారు. కానీ 2017 నుంచి first day of the February లేదా first working day of the ఫిబ్రవరిలో నీకు ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పి నీకు చెప్పారు. బిబేక్ దెబ్రా రికమెండేషన్స్ ఆధారంగా దీన్ని ప్రవేశపెట్టారు. దీనివల్ల భారత సంఘటిత నిధి నుండి, ఈ యొక్క సంఘటిత నిధి నుండి మంత్రిత్వ శాఖకి సకాలంలో నిధులు వస్తాయి. కాబట్టి కన్సాలిడేట్ ఫండ్ ఆఫ్ ఇండియా అంటారు. ఎప్పుడైతే ఫిబ్రవరి 1వ తేదీనే బడ్జెట్ ప్రవేశపెడతారో నీకు లేట్ కాకుండా పైన యొక్క మినిస్టర్స్ డిపార్ట్మెంట్ ఉంటాయి. ఆ మినిస్టర్ డిపార్ట్మెంట్లకి మంత్రిత్వ శాఖలకంతా కూడా ఫండ్స్ రిలీజ్ చేయొచ్చు. ఆ ఫండ్స్ వచ్చి ఆ యొక్క మినిస్ట్రీస్ అంతా కూడా స్పీడ్గా నీకు స్పెండ్ చేయొచ్చు. టైం వేస్ట్ కాకుండా అన్ని యొక్క సంక్షేమ కార్యక్రమాలు కానీ ఆ యొక్క జీతాలు ఇవ్వడం కానీ అన్నీ జరుగుతాయి. 1860లో జేమ్స్ విల్సన్ మొదటిసారిగా పశ్చిమ బెంగాల్లో బడ్జెట్ ప్రవేశపెట్టాడు. 1909 నుండి కేంద్ర రాష్ట్రాలు పూర్తి స్థాయిలో వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఆర్టికల్ 112 ప్రకారం ఏఎఫ్ఎస్ యాన్యువల్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ అంటే వార్షిక ఆర్థిక నివేదికల్ని పార్లమెంటుకి ప్రభుత్వం సమర్పించాలి. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్ అఫైర్స్ అత్యంత రహస్యంగా బడ్జెట్ని తయారు చేస్తుంది. మొట్టమొదటిగా మన భారతదేశంలో 1860లో జేమ్స్ విల్సన్ అనే అతను మొట్టమొదటిసారిగా వెస్ట్ బెంగాల్లో ఈ బడ్జెట్ ఇంట్రడ్యూస్ చేశాడు. 1909 నుండి central government, state government annual budget అంతా కూడా ప్రవేశపెట్టడం స్టార్ట్ చేశారు. ఆర్టికల్ 112 ప్రకారం యాన్యువల్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ని గవర్నమెంట్ వచ్చి పార్లమెంటులో ప్రవేశపెడుతుంది. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్ అఫైర్స్ వచ్చి ఇది సీక్రెట్గా ఎవరికి తెలియకుండా ఆ లోపల ఉండే అంశాలని బడ్జెట్ ప్రవేశపెడుతుంది. స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో బడ్జెట్ 1947 నవంబర్ 26వ తేదీన ఆర్కే షణ్ముఖ శెట్టి ప్రవేశపెట్టారు. గణతంత్ర భారతదేశ మొదటి బడ్జెట్ని 1951లో జాన్ ముత్తయ్య ప్రవేశపెట్టారు. భారత బడ్జెట్ యొక్క పితామహుడిగా పిసి మహలనోబిస్ చెప్తారు. Father of the Indian budget PC Mahalanobis, భారత ప్రణాళిక బడ్జెట్ యొక్క పితామహుడు అని చెప్పి నీకు పిసి మహలనోబిస్ అని చెప్తారు. స్వాతంత్ర్యము వచ్చిన తర్వాత మొట్టమొదటి బడ్జెట్ 1947 నవంబర్ 26న ఆర్కే షణ్ముఖ శెట్టి ప్రవేశపెట్టాడు. తర్వాత గణతంత్రం వచ్చిన తర్వాత అంటే 51లో రిపబ్లిక్ డే తర్వాత నీకు జాన్ ముత్తయ్య దీన్ని ప్రవేశపెట్టాడు బడ్జెట్ని. ఒకవేళ ఒక్కోసారి బడ్జెట్ని ప్రవేశపెట్టిన సందర్భాలు ఓటాన్ అకౌంట్ లేక తాత్కాలిక మధ్యంతర బడ్జెట్ని ప్రవేశపెడతారు. ఒక్కోసారి బడ్జెట్ని ప్రవేశపెట్టేదానికి అవకాశం ఉండదు. అంటే బడ్జెట్ని పార్లమెంట్లో పెట్టేదానికి అవకాశం లేనప్పుడు ఓటాన్ అకౌంట్ తాత్కాలిక మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెడతారు. ఓటాన్ అకౌంట్ అంటే ఇక్కడ వ్యయ అంశాలు మాత్రమే ఉంటాయి, రాబడి అంశాలు ఉండవు. ఇవి కాలపరిమితి 2 నెలలు కానీ 3 నెలలు కానీ 4 నెలలు కానీ మాత్రమే, 6 నెలలు కానీ ఉంటాయి. అంటే ఒక హాఫ్ ఇయర్ లోపలే ఉంటాయి. కాబట్టి బడ్జెట్ని ప్రవేశపెట్టలేని సమయంలో నీకు ఓటాన్ అకౌంట్ ప్రవేశపెడతారు. ఒక 6 నెలలు అంటే 2 నెలలు కానీ 4 నెలలు కానీ 6 నెలలు కానీ ఉంటాయి. ఇక్కడ వ్యయాంశాలు మాత్రమే ఉంటాయి బడ్జెట్లో, రాబడి అంశాలు అనేవి ఉండవన్నమాట. తాత్కాలిక మధ్యంతర బడ్జెట్ ఒక్కోసారి ఇది పూర్తి స్థాయి బడ్జెట్ కాదు, ఒక సంవత్సరానికి సంబంధించి దీని బడ్జెట్ ప్రవేశపెడతారు. 2019లో ఫిబ్రవరిలో ఎన్నికలు వచ్చింది, అప్పుడు ఈ మధ్యంతర బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఆ తర్వాత 2019 జూలైలో ఎన్నికలు పూర్తయిన తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్ని, సాధారణ బడ్జెట్ని ప్రవేశపెట్టారు. యుద్ధాల సమయంలో, కరువుల సమయంలో, కరువు కాటకాల సమయంలో, ఈ యొక్క ఎన్నికలు జరిగే సమయంలో బడ్జెట్ అనేది ప్రవేశపెట్టరు. కాబట్టి ఓటాన్ అకౌంట్ అంటే నీకు ఒక్కోసారి బడ్జెట్ని ప్రవేశపెట్టలేని సమయంలో ఓటాన్ అకౌంట్ ప్రవేశపెడతారు. ఓటాన్ అకౌంట్ అంటే ఇక్కడ ఎక్స్పెండిచర్ ఐటమ్స్ మాత్రమే ఉంటాయి, రెవెన్యూ ఐటమ్స్ అనేది ఉండదు. టైం పీరియడ్ వచ్చి 2 మంత్స్ కానీ 4 మంత్స్ కానీ 6 మంత్స్ కానీ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే టెంపరరీ are interim budget అంటారు. ఇది ఫుల్ టైం బడ్జెట్ కాదు, 1 ఇయర్లో 1 ఇయర్కి సంబంధించి మాత్రమే బడ్జెట్ ప్రిపేర్ చేస్తారు. అంటే వార్స్ వచ్చినప్పుడు, నీకు డ్రాట్స్ వచ్చినప్పుడు, ఫ్లడ్స్ వచ్చినప్పుడు, ఆ టైంలో ఎలక్షన్లు జరిగే టైంలో ఇంట్రీమ్ బడ్జెట్ని, టెంపరరీ బడ్జెట్ ఇంట్రడ్యూస్ చేస్తారు. 2019లో ఎలక్షన్లు జరిగినాయి, అప్పుడు ఫస్ట్ ఈ యొక్క ఇంట్రీమ్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఆ తర్వాత 2019 జూలైలో ఎలక్షన్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళా జనరల్ బడ్జెట్ అంతా కూడా ఇంట్రడ్యూస్ చేశారు. ఫ్రెండ్స్, మీకు నేను చెప్పిన కంటెంట్గా నచ్చితే మీరు లైక్ చేయండి, అందరికి కూడా షేర్ చేయండి. బెల్ ఐకాన్ కానీ మీరు కానీ చేసుకుంటే నేను చెప్పినవి కూడా మీకు వస్తూ ఉంటాయి. నా ఛానల్కి సపోర్ట్ చేసినట్లు అవుతుంది.